దేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. పూర్వ పూర్వ సంకల్పానుసారేణ శ్రీ మహంకాళి మహాలక్ష్మి మహాసరస్వతీ దేవతాభ్యో అనుగ్రహత ప్రాప్తిరస్తు. భజంత్రీలు ఆపండి. జగదంబాయై నమః. వా సకల సర్వే నానాజాతి బాంధవానామ దృష్టి దోష పీడా పరిహారార్థం వా శ్రీ మహంకాళి బలిం సమర్పయామి. భజంత్రీలు వాయించండి. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. విష్ణవే నమః. ధనం ధాన్యం వశం బహుపుత్రలాభం శత సంవత్సరం గోత్రం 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 గోత్రాభివృద్ధిరస్తు. వంశం వంశాభివృద్ధిరస్తు. ధన కనక ధన కనక ధన కనక వస్తు వాహనాని ప్రాప్తిరస్తు. సర్వేభ్యో దేవేభ్యో నమో నమః.
ఏదైతే
భరోసా సెంటర్ రావడానికి వాళ్ళకి ఎట్లా తెలియాలా? భరోసా సెంటర్
పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ అవ్వగానే ఇమీడియట్గా భరోసా సెంటర్కి వస్తారు. సో భరోసా సెంటర్లో రిజిస్టర్ తను ఎవరైతే విక్టిమ్ ఉంటారో, విక్టిమ్ చాలా భయపడుతూ ఉంటారు కాబట్టి తనలో కాన్ఫిడెన్స్ పెంచడానికి, ఆత్మస్థైర్యాన్ని పెంచడానికి కౌన్సిలింగ్ కమ్ కోఆర్డినేటర్ ఉంటారు సార్. తనకి భయపడకుండా తనకు జరిగిన ఇష్యూ ఏదైతే ఉందో తను ధైర్యంగా చెప్పడానికి కౌన్సిలర్ కమ్ కోఆర్డినేటర్ తనకి సపోర్ట్గా ఉండడం ఉంటుంది సార్. కౌన్సిలింగ్ ఇస్తుంది. తను డిప్రెషన్ నుంచి రిలీఫ్ అవ్వడానికి కౌన్సిలర్ కమ్ కోఆర్డినేటర్ హెల్ప్ చేస్తుంది సార్. తర్వాత తనకి మెడికల్ ఎగ్జామినేషన్ నీడ్ ఉంటే సార్, మెడికల్ ఎగ్జామినేషన్ కూడా ఇక్కడే జరుగుతుంది సార్. అవును సార్, ఏఎన్ఎం కూడా ఉంటారు సార్. సో తర్వాత
మళ్ళీ కన్స్ట్రక్షన్ కూడా వాళ్ళే.
భరోసా సెంటర్ ఇనాగరేట్ చేయడం జరిగింది.
Honourable Minister Jupalli Krishna Rao గారు, షబ్బీర్ అలీ గారు, డీజీపీ గారు, ఐజీపీ గారు, మిగతా ప్రజాప్రతినిధులందరి ఆధ్వర్యంలో భరోసా అన్నది it is a victim friendly center away from police station and hospitals. ఇప్పుడు ఇక్కడ నాలుగు రకాల సేవలు అందించబడతాయి: police, medical, legal and psychological counselling. మన ఆ, రాష్ట్రం మొత్తం మీద ఇరవై తొమ్మిది such centers are there, Bharosa centers. కాగా ఇరవై తొమ్మిదిలో పది పర్మనెంట్ బిల్డింగ్స్లో ఉన్నాయి. మనది వన్ ఆఫ్ those buildings. ఇది మెగా వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఒక టూ క్రోర్తో ఈ building foundation stone to completion చేయడం జరిగింది. ఒక seven and half thousand S F T building. So victims ఎవరైనా కూడా, అంటే victims of violence, sexual harassment, other sexual offences, once వాళ్ళు ఇక్కడికి వస్తే వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేయడము, వాళ్ళకి ఎనీ కౌన్సిలింగ్, ఎందుకంటే వాళ్ళు సైకలాజికల్ ట్రామాకి గురై ఉంటారు. సో వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడము అండ్ వాళ్ళకి ఏదైనా మెడికల్ ఫెసిలిటీ హెల్ప్ అవసరమైతే అది, అండ్ కాంపెన్సేషన్ కోఆర్డినేట్ చేయడము ప్రభుత్వం నుంచి కానివ్వండి, Women and Child Welfare Department నుంచి. అండ్ కొన్ని సెంటర్స్లో ఇక్కడ కోర్ట్ వీడియో కాన్ఫరెన్సింగ్ ఫెసిలిటీస్ కూడా ఫ్యూచర్లో ఇక్కడ ఉంటాయి. ప్రస్తుతం విక్టిమ్ స్టేట్మెంట్ బిఎన్ఎస్ఎస్ కింద ఇక్కడే రిజిస్టర్ చేస్తాము మనము. So it is a very very big step for, అంటే towards making our public institutions women and child friendly. So వాళ్ళు ఇక్కడ, అంటే ఇది మహిళలకి పిల్ల- పిల్లలకి ఒక భరోసా వంటిది. వాళ్ళ స్టేట్మెంట్స్, వాళ్ళకి జరిగిన అఫెన్సెస్ ఏవైనా ఉంటే నిర్భయంగా ఇక్కడికి వచ్చి చెప్పొచ్చు. ఒక ఆ, మంచి వాతావరణంలో, అంటే పోలీస్ స్టేషన్ కానివ్వండి, వేరే దగ్గరలో ఆ, ఇక్కడ కాన్ఫిడెన్షియాలిటీ ప్రొటెక్ట్ చేయబడుతుంది. ఉమెన్ స్టాఫ్ ఉంటారు. ఒక ఉమెన్ ఇన్స్పెక్టర్ని ఇక్కడ ఉంచడం జరుగుతుంది. మెడికల్ హెల్ప్ ఉంటుంది, కౌన్సిలర్స్ ఉంటారు. So I appeal to all people of Nizamabad, please utilize services of the center. మీరు నిర్భయంగా any issue or abuse or harassment you face, మీరు ఇక్కడికి you walk in any day and మీకు అన్ని రకాల సహాయం ఇక్కడ ఇవ్వబడుతుంది. Thank you.